విజయసాయిరెడ్డి గారు అనేక సార్లు ప్రెస్ ముందుకు వచ్చి ఒక విషయం పదే పదే ప్రస్తావిస్తూ ఉన్నారు జగన్ రెడ్డిని ఉద్దేశించి. నీ చుట్టూ ఉన్న క్వార్టరీని మార్చుకో, లేకపోతే నువ్వు ఎన్ని పాదయాత్రలు చేసినా, నువ్వు ఎన్ని విన్యాసాలు చేసినా నువ్వు మళ్ళీ సీఎం కాలేవు అని విజయసాయిరెడ్డి పదే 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 చెప్తుంటే నేనేదో అనుకున్నాను.
Taste Daily. Taste the Daily.
కాకపోతే క్రమేపీ ఆలోచిస్తూ ఆలోచిస్తుంటే నేను చేసిన వ్యాఖ్యలు కూడా నా మీద కానీ ఇతర మంత్రుల మీద కానీ ఎమ్మెల్యేల మీద కానీ చేసిన వ్యాఖ్యలు చూస్తుంటే నాకు ఇప్పుడు అర్థమైంది. ఈయన డార్క్ రూమ్లో ఉంటాడు, ప్యాలెస్లో ఉంటాడు, సడన్గా బయటకు వస్తాడు, అక్కడ ఓ పిఆర్ఓ ఒక మ్యాటర్ ఇస్తాడు, లేకపోతే కూడా ఉన్న సలహాలు సూచనలు ఇచ్చేవాళ్ళు ఆయన తప్పుడు దోవలో పెడతాడు అని చెప్పి తప్పు తప్పుడు దోవలో పెడతారని చెప్పేసి నాకు అర్థమైంది. ఎందుకంటే మొన్న కూడా విజయవాడ వరదల్లో ఆయన బయటకు వచ్చి బుడమేరు నది పొంగు పొరిలింది, గేట్లు ఎత్తేసారని విచిత్రమైన వాయిస్ వినిపించాడు ఆయన. అది నదో తెలీదు, ఆయనకు వాగో తెలీదు. ఆయన రాసిచ్చాడు, ఈయన చదివేశాడు. ఆ రోజు వచ్చి మళ్ళీ బాటిల్స్ పంచిపెట్టాడు, ప్రభుత్వం ఇచ్చి బాటిల్స్ కోటి రూపాయలు ప్రకటించాడు ఆయన. మళ్ళీ అది ఎవరికి ఇచ్చారో తెలియదు. తర్వాత ఆ సీన్ కట్ చేస్తే అంతకుముందు కూడా మగవాళ్ళ అందాల గురించి మాట్లాడే పులివెందుల ఎమ్మెల్యే గారిని కూడా చూసాం. కొడాలి నాని అందంగా ఉంటాడని అసూయ, వంశీ అందంగా ఉంటాడని అసూయ, అసూయ పడిపోతున్నారు చంద్రబాబు నాయుడు గారుని లోకేష్ గారు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ పిఆర్ఓని మార్చండి అయ్యా బాబు. చుట్టూ ఉన్న క్వార్టరీ అంటే నీకు సలహాలు సూచనలు నీకు రాసిస్తారు కదా, అది పిఆర్ఓ రాసిచ్చి పిఆర్ఓని మార్చుకోండి. నిన్న మాట్లాడుతూ ఉన్నారు మీరు, కళాకారుల్ని చిన్న చూపు చూస్తూ మీరు మాట్లాడారు. కళాకారులకి రికార్డింగ్ డ్యాన్స్ వాళ్ళకి కూడా మీకు తేడా తెలీదు, అది కూడా చెప్పరు మీ పిఆర్ఓలు. సంక్రాంతి సంబరాల్లో భాగంగా జబర్దస్త్ టీము కళాకారులు రావటం జరిగింది. ఆ కళాకారుల్లో శాంతి స్వరూప్ అని మగవాడు ఇతను, గత పదకొండు సంవత్సరాల నుంచి కూడా అతను జబర్దస్త్ టీంలో ఆడప ఆడవాళ్ళు వేషధారణ వేసి నటిస్తూ ఉంటాడు ఆయన. అది సభ్య సమాజం అందరికీ తెలుసు, తెలుగు ప్రజలందరికీ కూడా. తమరికి తెలియదు, మీకు రాసిచ్చే వాళ్ళకి కూడా తెలియదు. ఈ ఇతనితో నేను డ్యాన్స్ చేస్తే రికార్డింగ్ డ్యాన్స్లు అంటా ఉన్నారు మీరు. వీళ్ళు కళాకారులయ్యా, చిన్న తెర కళాకా కళాకారులు. వాళ్ళని చిన్న చూపు చూడటం ఎందుకు, మీకు తెలియదు కదా. ఈయనతో డ్యాన్స్ కట్టినా మీరు నేరం కింద చూస్తారేమో, ఎందుకంటే మీ మీకు మగవాళ్ళ మీద డిఫరెంట్ ఒపీనియన్ ఉంది. మీరు వాళ్ళ అందాల గురించి వర్ణిస్తూ ఉంటారు. అలాగే బట్టలు ఇప్పి చూస్తానని పోలీసు వాళ్ళు అంటూ ఉన్నారు. ఆ విచిత్రమైన వాదన ఏంటో మాకు తెలియదు. కానీ కనీసం ఆ మీ డబ్బా ఛానల్ ఏదో చెప్తే మీరు వచ్చి బయటికి మాట్లాడేయటం, మీ పిఆర్ఓలు ఏదిస్తే అది మాట్లాడేయటం, ఇది ఆలోచించి మాట్లాడండి.
Taste Daily. Taste the Daily.
ఈ జబర్దస్త్ టీం గురించి మీకు తెలియదు కాబట్టి మీ కళాకారిణి రోజక్క ఉంది, రోజక్కని అడగండి, వాడు మగవాడ, శాంతి స్వరూప్ అని అతను మగవాడా ఆడవాడా ఆవిడ ఆవిడ చెప్తుంది. ఎందుకంటే ఆవిడే జడ్జి కింద వ్యవహరించేది. అలాగే మీరు రకరకాల మీ రోజక్క కానీ ఆ రకరకాల విన్యాసాలు రికార్డింగ్ డ్యాన్స్ ఐదేళ్ళు చేశారు కాబట్టే ఆ రికార్డింగ్ డ్యాన్సులు చూసే జనాలు మీకు పదకొండు సీట్లు ఇచ్చారు. సంక్రాంతి సంబరాలకి కళాకారులకి రికార్డింగ్ డ్యాన్సులకి తేడా తెలియని మీకు మీ ఏం చెప్పినా వేస్టే. మీకు తెలుగు పండగల మీద, దే తెలుగు దే దేవుళ్ళ ప్రసాదాల మీద మీకు చిత్తశుద్ధి ఉండదు, శుభ్రత మీద కానీ చిత్తశుద్ధి ఉండదు. మీరు డిక్లరేషన్ ఇవ్వకుండా పైకి వెళ్ళిపోతారు. మీరు ఏం చేసినా చెల్లుతుంది అనుకుంటున్నారు. కాబట్టి మీ గురించి, మీ మీ పిఆర్ఓల గురించి, మీ చుట్టూ ఉన్న క్వార్టర్ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదని నేను భావిస్తూ, ఏదైతే విజయసాయి రెడ్డి గారు మీకు పదే పదే సలహాలు సూచనలు ఇస్తున్నారో, కనీసం మీ మీ వైఖరి చూసి పారిపోయి బయటికి వెళ్ళి ఆయన్ని మిమ్మల్ని విమర్శిస్తున్నాడో ఆ విమర్శలు తీసుకోండి, మీరు బాగుపడతారు. అలాగే కోటి సంతకాలు, కోటిన్నర సంతకాలు మీరు పెట్టించక్కల్లా, మీరు అసెంబ్లీ వస్తే ఐదు కోట్ల మంది జనం చూస్తారు. కాబట్టి మీరు పీస్ ఆఫ్ మైండ్, కొద్ది యోగా యోగా లాంటి మీరు మీ కార్యకర్తలు యోగా మెయింటైన్ చేయండి. ఖచ్చితంగా మంచి ఆలోచనలు వస్తాయి, మీరు మారతారు. అందుకే మీలాంటి వాళ్ళ కోసమే విశాఖపట్నంలో యోగా నిర్వహించారు. మీ ఆలోచనలు మారతాయి. ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అన్నారు, ఒక్క ఛాన్స్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో ఛాన్స్ ఎవరు మీకు. మీ పరిపాలన అంత అందంగా ఉంది.